ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
తద్వారా ఒకటి ముందు తన పార్టీ కార్యకర్తలకి బెనిఫిటే.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక డామినేటింగ్ రోల్లోనే ఉంటారు జనసేన వాళ్ళు ఎక్కడికక్కడ.
అవును. హ్మ్.
గ్రౌండ్లో పంచాయతీలో ఈ రోడ్డు పని, ఈ గోడ పని, ఈ కాలువ పని, ఆ డ్రైనేజ్ పని, ఆ నీళ్ల పని, ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదా.
హ్మ్. అవును.
ఆ పనులకి సంబంధించి ఆటోమేటిక్గా బిల్లులు వస్తాయంటే పని ఎందుకు చేయరు వీళ్ళే.
హ్మ్. అవును.
ఆ విధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్త బలపడతాడు.
హ్మ్.
అదే సందర్భంలో గ్రామీణ ప్రాంతానికి ఆ మౌలిక సదుపాయాలు వస్తాయి,
హ్మ్. అవును.
పార్టీ కూడా గ్రామీణ స్థాయిలో బలపడుతుంది, ఓ పర్ఫెక్ట్ సిస్టమ్ వస్తుంది.
హ్మ్. అవును.
గ్రామ ప్రాంతాలు డెవలప్ అయితే దేశం డెవలప్మెంట్ అన్నది నడుస్తుంది.
అంతే కదా!
ఒక గ్రామ ప్రాంతానికి మౌలిక వసతులు ఉంటే గ్రామీణ ప్రాంతాలకు పరిశ్రమలు రావడానికి సిద్ధపడతాయి.
హ్మ్. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో రోడ్లు, మంచినీళ్ళు, కరెంటు అన్ని సిస్టమేటిక్గా ఉందనుకోండి. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునేటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇక్కడికి వచ్చి కూర్చొని చేసుకోవచ్చుగా.
హ్మ్. అవును.
అట్లాగే మనకి సిటీల్లో అయ్యే ఖర్చు కంటే గ్రామ ప్రాంతంలో ఖర్చు తక్కువ కదా. ఓ ఇంటర్నెట్ ఇవన్నీ సక్రమంగా ఉన్నాయనుకోండి.
హ్మ్.
ఇప్పుడు మనమే సిటీలో కూర్చున్నాం, గ్రామాల్లో బాగుంటుంది కరెంట్ ఇవన్నీ అనుకుంటే, ఇక్కడ మనం పెట్టే అద్దె కంటే గ్రామ ప్రాంతానికి వెళ్తే అద్దె తగ్గుతుంది, మనకు బోల్డ్ అంత మిగులుతుందిగా.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
మనము గ్రామీణ ప్రాంతంలో పెట్టుకుంటాం ఆఫీసు హాయిగా స్టూడియోని.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అది లెక్క ఇక్కడ.
హ్మ్. అగ్రెసివ్ స్పీచ్‌లు చూసాం ఇంతకుముందు. ఎన్నికల ముందు వరకు. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి స్పీచ్‌లు వింటుంటే ఎలా ఉందంటే before Pawan Kalyan, after deputy CM Pawan Kalyan అన్నట్టుగా ఉన్నాయి.